మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. CKS న్యూస్ హంట్లో వచ్చేసి న్యూస్ మాత్రమే అయితే ఇక మీద వస్తాయండి. ఇప్పుడు మన CKS AGRI TECH అనే ఛానల్ అయితే ఇంతకుముందు క్లోజ్ అయినాయి. ఆ ఛానల్ వచ్చే అవకాశం లేనందు కారణం చేత ఇప్పుడు CKS AGRI TECH అనే అదే పేరు మీద అయితే మనము ఇంకొక ఛానల్ అయితే ఓపెన్ చేసాము. అదే ఛానల్లో CKS అగ్రిటెక్లో ఈ సంతల వీడియోలు కావచ్చు, పశువుల వీడియోలు కావచ్చు, అలాగే పాడి పంటల గురించి కానీ మొత్తం అగ్రిటెక్లో అయితే వస్తుంటాయి. న్యూస్ హంట్లో మాత్రం న్యూస్ మాత్రం వస్తుంటాయండి. ఇదొకటి గమనించి అగ్రి CKS AGRI TECH ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు గాలివీడు గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి పది పదకొండు గంటల వరకు అయితే ఈ సంత జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే ఉన్నది, అందుచేత వ్యాపారస్తులు కానీ జీవాలు కానీ పెద్దగా రాలేదని చెప్పచ్చు. ఈ సంతే కాదు, ప్రతి ఒక్క సంత అట్లానే నడుస్తున్నది. ఇది మొత్తం అడ్రస్ వచ్చేసి గాలివీడు అండి. గాలివీడులో రోడ్డు సైడే అయితే గాలివీడు సంత అయితే జరుగుతుంది. పశు గొర్రెల మేకల సంత, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్. మనం సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. గాలివీడులో ప్రతి గురువారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి. ఈ వారం ఏ విధంగా జీవాలు వచ్చాయి అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఒక కట్ట అయితే ఉన్నాయి, ఏం రేట్ అడుగుదాం. ఎట్లా చెప్పినారన్నా పొటేల్లో? ఏనా ఇరవై తొమ్మిది వేలు జత.
ఇరవై తొమ్మిది వేలు చెప్పినాను.
జత పొటేళ్ళు ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారంటండి అన్న. దగ్గర దగ్గర ఇరవై కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. ట్వంటీ నైన్ థౌజండ్ జోడి. రైట్ నా బ్యాచ్ అయితే ఉన్నాయండి. మీడియం సైజు నాలుగైదు నెలల పొటేలు పిల్లలు అయితే ఉన్నాయి. నా ఎట్లా నా పొటేళ్ళు ఇవి ఎట్లానా, ఎంత చెప్పినారా?
నాలుగు చెప్తా.
జత పదివేలునా?
జత పదివేల ఇచ్చే రేటా అదే? చెప్పే రేటునా?
చెప్పే రేటు పదకొండు వేలు.
పదకొండు వేలు చెప్తారు. ఎన్ని కేజీలు? ఒక ఎనిమిది కేజీలతో రావచ్చా?
ఎనిమిది వేలు వస్తాయి.
ఎనిమిది కేజీలతో మాంసం పరంగా ఒక నాలుగైదు నెలల పొట్టేలు పిల్లలు ఉంటాయనా?
ఉంటాయన్నా.
నాలుగైదు నెలలు. రైట్ రైట్ నా thanks. తెలుగే
ఏ బా జత పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నారన్నా. పద్దెనిమిది వేలు జత మేకపోతులు అయితే చెప్తున్నారండి. ఎన్ని కేజీలతో రావచ్చునా? ఒక పదహారు కేజీలతో వస్తాయా?
పదహారు పదిహేడు కేజీలు.
పదహారు పదిహేడు కేజీలతో. ఒక బ్యాచ్ అయితే ఉన్నాయండి. ఏం రేట్ నా పొట్టేళ్ళు ఇవి? ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఇరవై ఐదున్నర చెప్పిన.
ఇరవై ఐదున్నర. ఏది జత? జత పొట్టేళ్ళు ఇరవై ఐదు వేల ఐదు వందలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఇరవై ఐదు వేలే కదా.
ఇరవై ఐదు.
పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. ఏం రేటు నా? ఏం రేట్ నా పొట్టేళ్ళు?
ఇరవై వేలు.
ఇరవై ఇరవై వేల ఇరవై వేలు చెప్తున్నారు. ట్వంటీ థౌసండ్. ఎట్లా నా జత? ఎట్లా పెద్దయా?
పదహారున్నర.
పదహారున్నర జత పొట్టేళ్ళు పదహారు వేల ఐదు వందలు.
పిల్ల ఏం చెప్పినావా? పదమూడున్నర. ఇదా అన్ని అన్నీ అన్నీ వేసుకోయా, అన్నీ వేసుకుని అన్ని డబ్బు కావచ్చు.
ఒకటి పదమూడున్నర పన్నెండు వేలు చెప్తున్నారు అండి.